నమస్తే, welcome to NTV Global Roundup. NATO తదుపరి సెక్రటరీ జనరల్గా డచ్ ప్రధాని మార్క్ రుట్టే ఎంపికయ్యారు. జెన్సన్ స్టాల్బర్గ్ వారసునిగా రుట్టేను నియమించాలని నాటో కూటమి నిర్ణయించింది. దీనిపై బుధవారం ఒక ప్రకటన విడుదల చేసింది. అక్టోబర్ 1న రుట్టే ఈ కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. నాటో చీఫ్ పదవికి ఆయన ఏకైక ప్రత్యర్థి అయిన రుమేనియా అధ్యక్షుడు క్లాస్ ఐహానిస్ అవసరమైన మద్దతు కూడగట్టడంలో విఫలమై రేసు నుంచి తప్పుకున్నాడు. దీంతో రుట్టే నియామకం లాంఛనప్రాయంగా మారింది. రష్యా అధ్యక్షుడు పుతిన్పై విమర్శలు గుప్పించడం ద్వారా ఈయన అమెరికాకు అత్యంత ప్రీతి పాత్రుడిగా మారాడు. కొందరు నేరగాళ్లు జైలు జీవితం గడిపినా మారరు. ఇలాంటి వాళ్ళల్లో సత్ప్రవర్తన తీసుకొచ్చే దిశగా శాస్త్రవేత్తలు భవిష్యత్తులో కొత్త విధానాన్ని తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. నేరం తాలూకా జ్ఞాపకాలను నేరస్తుల మెదల్లో ఇంప్లాంట్ చేయాలని చూస్తున్నారు. కాకపోతే బాధితుడి తరపున అంశాలను ఇందులో జోడించబోతున్నారు. బాధితుడి బాధ, కుటుంబంపై ప్రభావం తదితర అంశాలను చేర్చి నేరస్తుడు తను చేసింది ఎంత పెద్ద నేరమో తెలుసుకునేలా చేయటమే దీని ప్రధాన ఉద్దేశం. వర్చువల్ రియాలిటీ లాంటి ఒక పరికరం ద్వారా నేరస్తుడి మెదడులోకి బాధితుడు భావోద్వేగాలను చొప్పించి విచారం చెందేలా చేయనున్నారు. ఈ విధానాన్ని హషీం ఆల్ ఘైలీ అనే శాస్త్రవేత్త అభివృద్ధి చేశారు. హిమాలయాల దేశం నేపాల్పై ప్రకృతి కన్నెర చేసింది. వివిధ ప్రాంతాలలో కొండ చర్యలు విరిగిపడటం, వరదలు, పిడుగుపాటు ఘటనల కారణంగా 24 గంటల్లో 14 మంది మృతి చెందారు. కొండ చర్యలు విరిగిపడటం వల్ల 8 మంది, పిడుగుపాటు కారణంగా 5గురు, వరదల కారణంగా ఒకరు మృతి చెందారు. కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో ఇద్దరు గల్లంతయ్యారు. దేశంలో ఋతుపవనాలు చురుగ్గా మారినప్పటి నుండి, అంటే గత 17 రోజుల్లో సంభవించిన పలు విపత్తుల కారణంగా 28 మంది ప్రాణాలు కోల్పోయారు. వరదలకు 33 జిల్లాలు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. రష్యాలో జరిగిన ఘోర రైలు ప్రమాదంలో 70 మందికి పైగా ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. బోగీల పట్టాలు తప్పడం వల్ల ఈ ప్రమాదం సంభవించింది. గాయపడిన వారిలో 7గురు పరిస్థితి విషమంగా ఉంది. ఈ ప్యాసింజర్ రైలు వోర్కోటా నుండి ఓడరేవుకు వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ రెండు ప్రాంతాల మధ్య దూరం 5000 కిలోమీటర్లు. ఇటీవలే కురిసిన భారీ వర్షాలే రైలు ఇలా పట్టాలు తప్పడానికి కారణమని చెప్పుకోవచ్చు. ప్రమాదానికి గురైన రైల్లోని మొత్తం 14 కోచుల్లో 232 మంది ప్రయాణిస్తున్నారు. దక్షిణ అమెరికా దేశం బొలివియాలో నాటకీయ పరిణామాల నడుమ సైనిక తిరుగుబాటు విఫలమైంది. అదే సమయంలో ప్రభుత్వానికి మద్దతుగా అక్కడి ప్రజలు ప్రదర్శించిన ఐక్యత ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఏకంగా అధ్యక్ష భవనాన్ని ఆ దేశ సైన్యం అదుపులోకి తీసుకోగా సాధారణ పౌరుల సైన్యానికి ఎదురు తిరిగారు. తాజా మాజీ army commander Juan Jose Zuniga నేతృత్వంలో ఈ తిరుగుబాటు ప్రయత్నం జరిగింది. సాయుధులైన సైనికుల భవనం ముందు భారీగా మోహరించగా మరికొందరు లోపలికి తలుపులు బద్దలు కొట్టి మరీ ప్రవేశించారు. ఈలోపు ఏం జరిగిందో తెలియదు కానీ సాయంత్రం కల్లా సైన్యం అధ్యక్ష భవనం నుంచి వెనుదిరిగారు.